ఈరోజు ఆంధ్రజ్యోతిలో పులివెందుల్లో హైటెన్షన్ పేరుతో ఒక ఆర్టికల్ వచ్చింది. ఈ ఆర్టికల్ చూసాక ఎవరికైనా కానీ నిజంగా ఎవరు భయపడుతున్నారు, తెలుగుదేశం పార్టీయా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, దీని మీద డిస్కస్ చేయొచ్చు మనం ఇప్పుడు. ఈ ఆర్టికల్ ఎలా చెప్తుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భయపడుతున్నారు అంటారు. భయపడుతుంది ఎవరో ఇక్కడ నేను క్లియర్గా చెప్తా. 700 మంది పోలీసు వారిని ఒంటిమిట్ట పులివెందుల బై ఎలక్షన్ జెడ్పీటీసీ చిన్న ఎలక్షన్, దానికోసం పోలీసు వారి బందోబస్తు 700 మందిని పెట్టారంట. డిఐజీ కోయా ప్రవీణ్ గారు అయితే కడప జిల్లాలోనే మకాం వేసి పూర్తి బందోబస్తు ఎలా నడుస్తుందో చూపిస్తున్నారు. ఇక్కడ జెడ్పీటీసీ పులివెందుల ఎలక్షన్ కేవలం 10,000 ఓట్లు, 10,000 ఓట్లు, ఒంటిమిట్ట 25,000 ఓట్లు దాదాపు. ఇక్కడ వీళ్ళు ఏం రాస్తారు, 10,000 ఓట్లు ఉన్నటువంటి పులివెందులో హైటెన్షన్ అని రాస్తారు. అంటే ఎక్కువ మంది సెక్యూరిటీ వారిని, పోలీస్ బలగాల్ని మ్యాక్సిమం పులివెందులో పెట్టే అవకాశం ఉంటుందని వీళ్ళు రాసేది. ఇప్పుడు పులివెందులో 10,000 ఓట్లకి ఎంత మంది పోలీసు వారిని పెట్టుకోవచ్చు? ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉంటాయి? తక్కువ చిన్న చిన్న అంతే కదా, తక్కువ పోలింగ్ స్టేషన్లే కదా ఉండేది. మహా అయితే ఒక 4-5 ఉంటాయి, లేదు ఒక 5 10 10 ఉంటాయి అంతే, మ్యాక్సిమం అంతే ఉండేది, 7 8 లేకపోతే అంతే. అంతకు మించి పోలింగ్ స్టేషన్లు పెద్దగా ఉండవు. వీటి కోసం ఎంతమంది పోలీసు వారిని ఉంచాలా? ఒక్కొక్క పోలింగ్ స్టేషన్ వద్ద 50 మంది 60 మంది యావరేజ్ చేసుకున్నా. సరే, బందోబస్తు 5 అంటారు. పోలీసు వారు ఎలా పనితీరు ఎలా ఉంటుందో మనం ఆల్రెడీ చూసాం. ఆ కోయా ప్రవీణ్ గారు అయితే పత్యాపరం కోసం అని చెప్పి ఆయన మాట్లాడతారు డిఐజీ గారు. తర్వాత అదే డిఐజీ గారు అంటారు, మేము లేకపోతే తలలు ఎగిరిపడే అంటారు. అంత పెద్ద స్టేట్మెంట్ పోలీసు వారి దగ్గర నుంచి ఊహించగలమా? తర్వాత డిఎస్పీ గారు సతీష్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు వీళ్ళందరూ మాట్లాడుతుంటే అంటారు, ఆ డిఎస్పీ గారు గతం కంటే మెరుగ్గా శాంతి భద్రతలు అంటారు. గతం అంటే ఏంటిది, ఇప్పుడంటే ఏంటిది? గత పోలీసులు ఏమన్నా మీరు ఏమన్నా పోలీసు వారిని మీరు కించపరుస్తున్నారా? మీ వ్యవస్థను మీరే కించపరుస్తున్నారా? గతమైన మాట ఎందుకు వస్తుంది? రాజకీయాలకి ఏం సంబంధం ఇక్కడ? పోలీస్ అనేది న్యూట్రల్గా ప్రజలందరూ సేవ చేయాలి. ఇక్కడ ఆ రెండో విషయం అక్కడ క్లారిటీ వచ్చింది. పోలీసు వారు ఎలా పనిచేస్తారు ఇక్కడ క్లారిటీ అనేది వచ్చేసింది. ఆ తర్వాత ఇక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ పులివెందుల బై ఎలక్షన్, జెడ్పీటీసీ ఎలక్షన్ కోసం పనిచేస్తూ ఉన్నారు, ప్రచారం కోసం అంటారు. 10,000 ఓట్లు ఉన్నటువంటి పులివెందుల్లో జెడ్పీటీసీకి ఎంతమంది మంత్రులు, ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చి ప్రచారం చేయాలి? చిన్న ఎలక్షన్ కదా. మరి ఎవరు భయపడుతున్నారు ఇక్కడ? ఎవరు భయపడుతున్నారు? అధికారంలో ఉంది మీరు పోలీసు వారిని పెట్టుకోవడం, మంత్రుల్ని వీళ్ళందరిని తీసుకొచ్చి ప్రచారం చేసుకోవడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళపైన దాడులు చేయడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హౌస్ అరెస్ట్ చేయడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కేసులు పెట్టడం, ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు ఇంకెవరు భయపడుతున్నారు? ఈ ఎలక్షన్ మీరు ఎలా గెలవాలనుకుంటున్నారంటే ఇక్కడ పోలింగ్ స్టేషన్ ఉన్నటువంటి ఇక్కడ పోలింగ్ బూత్ నెంబరు ఇక్కడ నుంచి ఉండాల్సింది వేరే 2, 3, 4 కిలోమీటర్ల అవతల పోలింగ్ బూత్ అనేది పెడతారు.
అక్కడ దాకా మళ్ళీ వెళ్ళటం, ఓటు వేసే దారిలో మధ్యలో వీళ్ళని ఆపే ప్రయత్నాలు, వీళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు, ఓట్లు వేసే వాళ్ళని తిరిగి రిగ్గింగ్ చేసుకుంటూ ఇలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. జనరల్గా మన దగ్గరలో ఒక 500 మీటర్ల దూరంలోనో, మన దగ్గర 100 మీటర్ల దూరంలో ఇట్లా పోలింగ్ బూత్లని ఏర్పరుస్తూ ఉంటారు. కానీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వేరే గ్రామంలో పోలింగ్ బూత్లు. ఏమనుకోవాలి? ఇక్కడ క్లారిటీ అనేది ఇక్కడ వచ్చేసింది. మళ్ళీ ఇతగాడు రాస్తాడు ఏబిఎన్ రాధాకృష్ణ, నిన్నేమో 10,000 రూపాయలు పంచుతున్నారు ఓటుకి అంటారు, ఇప్పుడు వచ్చేసరికి 5,000కు వచ్చాడు. మరి ప్రూఫ్ ఏది? మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమో ఏం పంచట్లేదు. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు ఎంత పంచాలి? ఇంకా గెలవాలని అన్న వాళ్ళు ఎంత పంచుతారు? అసలు పంచుతున్నారనే ప్రూఫ్ ఏది? ప్రూఫ్ ఏది? మన ఇష్టం, మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన బ్లేమ్ వేయాలి, వాళ్ళు భయపడుతున్నారని చూపించాలి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పులివెందుల్లో సజావుగా ఎన్నిక జరిగితే ఎంత మెజార్టీలు వస్తుందో జనాలందరూ తెలుసు, ఈ రాష్ట్ర ప్రజానికి మొత్తాన్ని తెలుసు. సజావుగా ఎన్నిక జరపండి, ఎన్నికలు అనేవి పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరపండి. ఎటువంటి ఘర్షణ వాతావరణం లేకుండా, పూర్తి స్థాయిలో ఎటువంటి రిగ్గింగ్ కార్యక్రమాలు లేకుండా, కౌంటింగ్ రోజు కూడా పూర్తిగా సజావుగా న్యూట్రల్గా అందరూ ఆలోచించి జరిపితే ఏ ఊరు గెలుస్తారో ప్రజలందరూ తెలుసు. కుప్పంలో మున్సిపాలిటీలు ఓడిపోయారు, జెడ్పీటీసీలు ఓడిపోయారు, ఎంపీటీసీలు ఓడిపోయారు, పంచాయతీలు ఓడిపోయారు. అంటే చంద్రబాబు నాయుడు గారికి రాజకీయంగా నష్టం జరిగిందా? ఇది ఈ ఎన్నిక దేవుడు అనేవాడు ఖచ్చితంగా న్యాయం వైపు నిలబడతారు. దేవుడు ఎప్పుడైనా కానీ ఎవరికైనా కానీ మంచి చేయాలని దానికి అండగా ఉంటాడు. చెడుకి ఈరోజు ఏదో మీ ఆత్రం కొద్ది ఏదో చేసినా కూడా అంతిమంగా దేవుడు న్యాయం వైపు నిలబడతారు. పులివెందుల వాళ్ళకి తెలుసు వాళ్ళ ఆత్మగౌరవాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, వాళ్ళ కష్టం ఏంటని వాళ్ళకి తెలుసు.